ఖాజాగూడ సాయిబాబా ఆలయం ముందు ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి అష్టలక్ష్మి యాగాన్ని ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో సుకేష్ శర్మ వేద మంత్రోచ్చరణతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భజనలు, పాటలు పాడినప్పుడు భక్తులందరూ మరియు ఎనిమిది పదుల వయసు దాటిన ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి డాన్స్ ప్రోగ్రాంలో విలీనమైపోయారు. వారి డాన్స్ చూచిన భక్తులందరూ బాబాకు జేజేలు పలుకుతూ కరతాళ ధ్వనులు మారుమోగించారు.
నీ మీద పూలు జల్లా భలే గుణం సాయి, నీ మీద పూలు జల్లా. సచ్చిదానంద కమ్మనైన గట్టి గడ్డ పెరుగు వేస్తను
కమ్మనైన గడ్డి గడ్డ పెరుగు వేస్తను,
బాబా, కమ్మనైన గట్టి గడ్డ పెరుగు వేస్తను బాబా,
కమ్మనైన గడ్డి గడ్డ పెరుగు వేస్తను.
అందుకోను ఆవకాయ ముక్క పెడతను, ఏ మా ఇంటికి
ఇంటికి రా వెన్న పెడతను, వెన్న పూస వేసి వేడి వేడి పువ్వ పెడతను. సాయి మా ఇంటికి రా వెన్న పెడతను, వెన్న పూస వేసి వేడి వేడి పువ్వ పెడతను.
పంచదార వేసి వేడి పాలు ఇస్తను, ఆ ఉట్టి మీద మీ గడంత నీకే వేస్తాను బాబా.
పంచదార వేసి వేడి పాలు ఇస్తను,
ఆ ఉట్టి మీద
మీ గడంత నీకే.
కొండల ఉన్నావా కోడె నాగువయ్యో నగన్న.
మళ్ళీ కూడా నేరుగా పైకి వెళ్దా ఇక్కడ
కొండల ఉన్నావా నగన్న, నాగువయ్యో నగన్న.
సార్
దిగు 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 దిగు.
దిగు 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 నాగా నగన్న,
ప్రస్తుతం మనం సాయిబాబా ఆలయం నందు మేయర్ ప్రేమ్ గౌడ్ గారు ఉన్నారు. వారితోటి ఈ కార్యక్రమ ఉద్దేశం కానీ వారి ఉద్దేశం కానీ ఒకసారి దంపతులు ఉన్నారు, మాట్లాడిద్దాం. నమస్కారం అండి.
నమస్కారం సార్. ఈరోజు మా మిత్రుడు భిక్షు అన్న పిలుపు మేరకు చిత్రపురి కాలనీలో ఉన్నటువంటి సాయిబాబా ఆలయానిలో అమ్మవారి యాగం నడుస్తుందని చెప్పడంతో నేను నా భార్య బండ్లగూడ కార్పొరేషన్ మేయర్ లతా గారు ఇద్దరం కూడా కలిసి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మేము ఇక్కడికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాము. అక్కడ జరిగేటువంటి యాగంలో కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. ఇక్కడికి వస్తే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయాన్ని చూస్తే చాలా ఎంతో అద్భుతంగా ఉంది. మేము కూడా ఇక్కడికి రావడంగా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంత మంచి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయని మాకు కూడా తెలియవు. తదుపరి కూడా ఏ కార్యక్రమం ఉన్నా మేము కూడా దీంట్లో పాలు పంచుకొని ఆ సాయిబాబా ఆశీస్సులు ఎల్లవేళలా పొందుతామని చెప్పి మనం చేస్తున్నాం.
వచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది? మీ పేరు చెప్పండి.
నమస్కారం నమస్కారం నా పేరు లతా ప్రేమ్ గౌడ్, బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ మేయర్ని. ఇక్కడ చిత్రపురి కాలనీలో స్వామి గారి దర్శనానికి అని చెప్పేసి అన్న పిలవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అష్టలక్ష్మి హోమం జరిగిందని చెప్పేసి పిలవడంతో మేము ఇక్కడికి రావడం, అమ్మవారి ఆశీర్వాదం మరియు బాబా గారి ఆశీర్వాదం తీసుకోవడం మాకు చాలా ఆనందంగా, అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు కావడానికి అన్నకు ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాత్రలను చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
Thank you sir.
పిల్లల సర్దికి, తలనొప్పులకి అన్నిటికీ వేడి నీళ్ళు స్నానం చేస్తే మీకు జ్వరం రాదు. మళ్ళీ సర్ది జ్వరం ఏది రాదు, ఏది రాదు.
ఇంట్రెస్ట్
సరే వచ్చే.
భక్తులకు నమస్కారం. ఈరోజు కొంచెం దగ్గర భక్తులకు నమస్కారం.
నమస్తే.
ఈరోజు మార్గశిర శుద్ధ పౌర్ణమి విశేషమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు మణికొండలో ఖాజాగూడ శ్రీ ఆ శ్రీ సాయి ఐశ్వర్య కాలనీ సాయిబాబా దేవాలయంలో ఈరోజు అష్టలక్ష్మి యాగం జరిగిందండి. ఈరోజు అద్భుతమైనటువంటి విశేష ద్రవ్యాలతోని ఆ సాయినాథుని యొక్క అనుగ్రహం మరియు మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల ఇంతటి కార్యాన్ని పూర్తి చేసుకోగలిగాము. ఈ దేవాలయానికి ప్రధానంగా కృషి చేసినటువంటి వారు మా నరసింహమూర్తి గారు, ఈ దేవాలయం యొక్క చైర్మన్. వారి యొక్క సంకల్ప బలము, ఆ సాయినాథుని యొక్క సంపూర్ణమైన అనుగ్రహం వల్ల మా దేవాలయము దినదిన ప్రవర్ధమానంగా ప్రతినిత్యము ఏదో ఒక యాగములు, యజ్ఞములు, ధర్మకార్యాలు జరుగుతూనే ఉంటాయి. అంతేకాకుండా ప్రతి గురువారం రోజున ఐదు వందలకు పై మందికి ప్రతి గురువారం రోజున కడుపు నిండా షడ్రసోపేతమైనటువంటి భోజనంతో అన్నదానం చేయించడం జరుగుతుంది. ఇదంతా కూడా మా నరసింహమూర్తి గారు వాళ్ళ యొక్క సంకల్ప బలం. అలానే దేవాలయం యొక్క ట్రస్టీ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అందరూ కూడా ఈ దేవాలయాన్ని తమ సొంత ఇంటిలా భావించుకొని ప్రతి ఒక్కరూ దేన్ని ఆశించకుండా ఎంతో కష్టపడి ఈ దేవాలయాన్ని అభివృద్ధికి పాల్పడుతున్నారు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల మీ భక్తులందరి యొక్క ఆదర అభిమానాలు మా దేవాలయానికి ఇంకా ఉండాలి. ఎందుకంటే ఈ దేవాలయంలో సాయిబాబాతో పాటు నవగ్రహాలు, దత్తాత్రేయ స్వామి, సీతారామచంద్రులు, మహాలక్ష్మీదేవి, సంతాన నాగేంద్ర స్వామి వారు కూడా ఉన్నారండి. పిల్లలు లేనటువంటి వాళ్ళు మంగళవారం రోజున మా సంతాన నాగేంద్ర స్వామి వారికి అభిషేకం చేసుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారు అని ఈ ప్రాంతంలో ఉన్న మా భక్తులందరికీ విశ్వాసం. మీరు కూడా ప్రతి గురువారం కానీ మంగళవారం కానీ లేదా మీకు వీలున్నప్పుడల్లా ఈ దేవాలయానికి ఒక్కసారి విచ్చేయండి. మీకు అనుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.
ఒక్కసారి మీ పేరు, మీ డిజిగ్నేషన్ చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు ఈశ్వర గారి Sukesh Sharma, Indian Vedic scientist.
ఒక్క
Sukesh గారి సుకేష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన గుడిలో అష్టలక్ష్మి యాగం మరియు కుంకుమార్చనలు ఇవన్నీ ఘనంగా జరిపించిన సుకేష్ శర్మ గారికి మా ధన్యవాదములు. ఈ సుకేష్ శర్మ గారు చెప్పింది నరసింహమూర్తి ఒక్కడే అనుకుంటున్నారు. నరసింహమూర్తి ఒక్కడే కాదు, నా వెనకాతలు చాలామంది ఉన్నారు. విశాలరావు గారు ఉన్నారు, బండ రామరెడ్డి గారు ఉన్నారు, ఫణి ఫణి పొడల ఫణి ఫణి కిషన్ ఫణి కిషన్, మహేష్, బివి రమణి, సదానంద్, వీరి ఇలాంటి మిత్రుల సహకారంతో ఈ ఆలయంలో కార్యక్రమాలన్నీ నడిపించుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా బాబాగారే స్వయంగా వాళ్ళందరినీ పిలిచి మాలో ఉత్సాహం నింపి చక్కగా చేపిస్తున్నారు. ఈరోజు భజన కూడా బ్రహ్మాండంగా జరిగింది. బాబా గారు ఆ భజన జరుగు చేస్తున్నంతసేపు చిరునవ్వు నవ్విస్తూనే ఉన్నారు. అలాగా మా సుకేష్ గారు అయితే మీడియా మిత్రుల్ని అందరినీ పిలిపించి చాలా ఘనంగా చేశారు. వారికి మా మరీ మరీ మా ధన్యవాదములు. సంతోషం.
సార్ మీరు కూడా చెప్పండి.
భక్తులందరికీ కూడా మా ఆలయం తరపున నమస్కారాలండి. ఈరోజు మా దేవాలయంలో విశిష్టమైనటువంటి శ్రీ లక్ష్మీ అమ్మవారి యాగం జరిగిందండి. ఎక్కడైతే యజ్ఞాలు యాగాలు జరుగుతాయో ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా వచ్చి కొలువై ఉండి ఆరతి అందరూ కూడా ఆశీర్వాసనం అందిస్తారని చెప్తుంటారు. అలానే మా దేవాలయంలో ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా మంచి జరగాలి అనే ఉద్దేశంతో మేము మా ఆలయంలో ఎప్పటికప్పుడు రెగ్యులర్గా కూడా యజ్ఞాలు యాగాలన్నీ కూడా జరిపిస్తూ ఉంటాము. ఈరోజు జరిగిన విశిష్టమైనటువంటి లక్ష్మీ అమ్మవారి పూజ తో ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా అష్టైశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని, అందరూ కూడా చల్లగా ఉండాలని కోరికతో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేశామండి. ఇలానే ప్రతి నెల అవసరమైన ప్రతి ఫెస్టివల్ రోజు కూడా మేము యజ్ఞాలు నిర్వహించి భక్తుల యొక్క భక్తులందరికీ కూడా మంచి చేకూరాలని మా చైర్మన్ గారు, మా ఆలయ కమిటీ అందరూ కూడా సంకల్పించి చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి వారు అందరూ కూడా ఇక్కడ ఆశీర్వాదాలు పొందవచ్చండి. అలానే మా టెంపుల్ ఆధ్వర్యంలో ప్రతి గురువారం పేదలకు అందరికీ కూడా ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. అది కూడా దాతలు వారి అంత వారి సొంతంగా వచ్చి మరీ చేస్తున్నారు. ఇలా మేము ఐదు సంవత్సరాలు చేస్తున్నాము. మున్ముందు కూడా ఇదే కార్యక్రమాన్ని ఆ భగవంతుడు మాకు జరిపించేలా శక్తినివ్వాలని కోరుకుంటూ ఈ యజ్ఞయాగాది కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నామండి.
ఈరోజు పౌర్ణమి రోజు మా సాయిబాబా టెంపుల్లో సుకేష్ శర్మ ఆధ్వర్యంలో మహాలక్ష్మి యాగం జరిగింది. అలానే సాయిబాబా దగ్గర భక్త బృందంతో భానుగారు, మిగతా భక్త బృందంతో భగ భజన కార్యక్రమాలు, ఆటపాటలతోని చాలా ఉత్సాహంగా జరిగింది. చాలా విశేషమైన రోజు ఈరోజు. ఇంత మంచి కార్యక్రమంలో మా టెంపుల్లో జరిగినందుకు అందరికీ, భక్తులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, అలానే ప్రతి గురువారం కూడా మాకు అన్నప్రసాదం కూడా ఐదారు వందల మందికి చేయడం, ఐదారు వందల భక్తులు రావడము, మమ్మల్ని అంతా ఉత్తేజంగా చేయడం, మా నరసింహమూర్తి గారి చైర్మన్ గారి నాయకత్వంలో మా కమిటీ మెంబర్లు అందరం కలిసి ఉత్సాహంగా ముందుకు తీసుకుపోతున్నాము. ఇలానే ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందాలని, భక్తులందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నారు.
ఈరోజు బండ కూడా
ఈరోజు బండ్లగూడ మేయర్ గారు వాళ్ళ ఫ్యామిలీతోని వచ్చి దర్శించుకోవడం జరిగింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా అయ్యారు. ఏ కార్యక్రమం ఉన్నా మమ్మల్ని పిలిచి పిలవండి, మేము తప్పకుండా వస్తాము, చాలా సంతోషం కలిగింది అని భిక్షారావు గారు తీసుకొని వచ్చారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలిపారు. మా కమిటీకి అందరికీ కూడా వాళ్ళు ధన్యవాదాలు తెలుపుకున్నారు. చాలా సంతోషపడ్డారు. సాయిరాం.
ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తూ మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు చైర్మన్ గారికి మరియు కమిటీ వారందరికీ కూడా ఒక రిపోర్టర్గా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదములు.
Thank you sir.
అక్కడ నిలబడుకో తీస్తాం
Photo తీయాలా మనం?
సార్. ఆయన ఒక్కసారి ఆయన ఆయన ఒక్కసారి తీద్దాము, నిలబడి.
కేస్.
మేము తర్వాత మాట్లాడతాం.
తర్వాత మాట్లాడు అంతే. మేడం ఫోటో తీసుకో.